తెలంగాణ వాసుల ఆరాధ్య దైవం కొలువైన శ్రీ యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామివారి ఆలయాన్ని తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ సందర్శించి స్వామివారికి ప్రత్యేక పూజలు చేసి తరించారు. తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ యాదాద్రికి విచ్చేయడంతో ఆలయం వద్ద ప్రత్యేక బందోబస్తుతో ఏర్పాట్లు చేశారు. యాదాద్రికి చేరుకున్న తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మను తెలంగాణ పోలీస్ గౌరవ వందనంతో స్వాగతించగా స్వీకరించారు. ఇక ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, దేవాదాయ శాఖ కమిషనర్ హనుమంతరావు, జిల్లా కలెక్టర్ హనుమంత్ కె జెండగే, ఆలయ ఈవో భాస్కర్రావు స్వాగతం పలికారు. గవర్నర్ జిష్ణుదేవ్ వర్మకు ఆలయ మర్యాదలతో పూర్ణకుంభ స్వాగతం పలికి ప్రత్యేక ఆశీర్వచనాలు చేసిన ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలతో స్వామివారి దర్శనం కల్పించారు. ఈ సందర్భంగా ఆలయ ఈవో భాస్కర్రావు గవర్నర్కు స్వామివారికి శాలువాను అందజేసి యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి ప్రతిమను అందించారు. ఆలయ పాలక మండలి చైర్మన్ నరసింహమూర్తి గవర్నర్కు లడ్డూ ప్రసాదాలను అందించారు. అలాగే కొండపై అఖండ దీపారాధన, టెంకాయ సమర్పించే ప్రదేశాలను గవర్నర్ సందర్శించారు. స్వామివారు భక్తులను కాపాడాలని, ప్రజలు సుభిక్షంగా ఉండేలా చూడాలని కోరుకున్నానని గవర్నర్ మీడియాతో అన్నారు.
गार्ड बाजू चस। श्रीमान गार्ड आपके निरीक्षण के लिए हाजिर है।
ఏ వస్తలే రాలేను.
Okay sir,
కొంచెం ముందర పెట్టు.
Today I have come for darshan here, and it is a very beautiful experience. Darshan in this temple is a very beautiful experience with all the tradition and beautiful Vedic hymns. So I am very impressed with this temple. Uh, it has you know, been an experience in my lifetime experience, and I will come back here again. And may God bless you all. May Narasimha Devta bless all of you and bless whole of Telangana. Keep the people happy. Sarve bhavantu sukhina. Sab sukhi rahe.
Shri Yadadri Lakshmi Narasimhaswamy వారి దేవాలయంలో శ్రీ పాంచరాత్ర ఆగమశాస్త్ర సిద్ధాంతానుసారముగా భగవద్ రామానుజ సాంప్రదాయ సిద్ధంగా లోకోత్తరమైనటువంటి వైభవాలతో గత వైభవాల కంటే కూడా ద్విగుణీకృత త్రిగుణీకృత శతకృతంగా మహావైభవపేతంగా శ్రీకృష్ణ జన్మ దినోత్సవ మహోత్సవాన్ని ఖండం తిరునక్షత్రం సాంప్రదాయంలో అంటారు. ఆ సాంప్రదాయాన్ని పురస్కరించుకొని మహావైభవపేతంగా శ్రీకృష్ణ స్వామి వారికి నవకలశ అభిషేక మహోత్సవం, మూలమంత్ర పూర్ణమంత్ర హోమము, అనేటువంటి కార్యక్రమాన్ని, సాయంకాలం శ్రీకృష్ణ ఆవిర్భావ మహాపూజా కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా స్వామివారికి ఒక ముఖ్య అతిథిగా మా దేవస్థానానికి రాష్ట్ర గవర్నర్ గారు జిష్ణుదేవ్ వర్మ గారు చేసి ఈ కార్యక్రమానికి మరింత శోభయమానాన్ని ద్విగుణీకృతంగా చేయడం జరిగింది. ఇలా వైభవంగా జరుగుతున్న కార్యక్రమాలలో మా శాసనసభ్యులు చీఫ్ వారు శ్రీమాన్ ఐలయ్య గారు, మా కార్యనిర్వహణాధికారి అయినటువంటి భాస్కర్ రావు గారు, మా దేవాదాయ శాఖ కమిషనర్ గారు అయినటువంటి హనుమంతరావు గారు వారి ఆధ్వర్యంలో పూజా మహోత్సవాలన్నీ కూడా మహావైభవంగా నిర్వహింపబడుతున్నాయి. జరుగుతున్నటువంటి వైభవాలకి కారణభూతులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీమాన్ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో త్వరలోనే బంగారు గోపురాన్ని మనం దర్శించబోతున్నాం, దర్శిస్తున్నాం. స్వస్తి.